Hi friends, welcome back to Telugu Ammayi vlogs. ఈరోజు నేను మా పాదుకు కాస్త ఆనపకాయతో ఆనపకాయ దప్పలం చేశాను. ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ అయితే నేను ఆనపకాయని బాగా కడుక్కుని దాన్ని ఇలా అట్లకాడతో హోల్స్ పెట్టుకున్నాను. ఇది మా పాదుకే కాస్తుంది కాబట్టి కెమికల్స్ ఏమీ వేయం మేము. ఎలాంటి స్ప్రే అదే పురుగు పట్టకుండా ఎలాంటివి స్ప్రేలు ఏం చేయము. అందుకని చెప్పి తొక్కతో పాటే నేను దీన్ని వండేసాను. ఇలా హోల్స్ పెట్టుకోవాలి మొత్తం ఆనపకాయ అంతా కూడా. ఆనపకాయ అయితే చాలా లేతగా ఉంది, అందుకని చెప్పి మీరే చూస్తున్నారు కదా, ఇలా పొడవుగానే అలా దిగిపోతుంది అట్ల కాడ. ఇలా మొత్తం హోల్స్ పెట్టుకున్న తర్వాత నేను ఇప్పుడు దీంతో ఇలా ఉప్పు కొలితే ఇలా చేయాలని నేను వీడియోలో చూపించినట్టు దీనికి అంతా కూడా ఉప్పు అప్లై చేయాలి. అవి కూడా ఉప్పు కొల్లే. అవి ఏంటంటే అవి హోల్స్లోకి వెళ్ళి ఉప్పు అనేది ఆనపకాయ ముక్కకి బాగా పడుతుంది. నేను వీడియోలో చూపించినట్టు మొత్తం ఉప్పు అప్లై చేయాలి. సాల్ట్ అయితే యూజ్ చేయకూడదు. చూసారు కదా హోల్స్లోకి ఎలా ఉప్పు వెళ్తుందో. ఇలా మొత్తం ఉప్పు అప్లై చేసుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా పక్కన వదిలేసాను. దీని తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు కోసం అందులో వెల్లుల్లి వేసుకున్నాను. వెల్లుల్లి వేసిన తర్వాత కొన్ని ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకున్నాను.
ఇలా తాలింపు వేసి ఫ్రై చేసిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి అలాగే ఆనియన్ వేసుకున్నాను. ఉల్లిపాయ అయితే మాత్రం ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకోవాలి, నేను వీడియోలో చూపించినట్టు. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే గ్యాప్లో నేను ఆనపకాయని ఇలా వీడియోలో చూపించినట్టు పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేయడం వల్ల ఇది చేపల పులుసు తిన్న టేస్ట్లోనే ఉంటుంది. నేను వీడియోలో చూపించినట్టు పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. చూసారు కదా, మనం అట్ల కాడతో పెట్టాను కదా హోల్స్, అవి లోపలికంటే ఎలా వెళ్ళాయో దాంట్లోంచి ఉప్పు అనేది లోపలికి వెళ్ళి ఆనపకాయ ముక్కకు మంచిగా పడుతుంది. ఇలా ఈ తాలింపు ఫ్రై అయిన తర్వాత ఆనపకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకున్నాను. వీటిని అయితే మాత్రం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని దాన్ని మగ్గనివ్వాలి. నేను ఫస్ట్ ఒక దాకా పెట్టాను కదా, అది సరిపోలేదు, వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకున్నాను కర్రీ అంతా కూడా. అదే దాంట్లో నేను ఆయిల్ ఉంటుంది కాబట్టి చింతపండు నానబెట్టేసుకున్నాను. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి ఆనపకాయ ముక్కలు అనేవి ఇలా కొంచెం మగ్గుతాయి. దాంట్లోనే ఉప్పు వేసేసుకున్నాను. ఉప్పు వేసిన తర్వాత కొంచెం పసుపు, అలాగే కారం కూడా వేసేసుకున్నాను. దీన్ని అంతా కూడా బాగా కలుపుకుని ఇందులో అయితే నేను వాటర్ వేసుకున్నాను. ఫస్ట్ వాటర్ వేసి ఆనపకాయ ముక్క కొంచెం ఉడికే వరకు కూడా మూత పెట్టేసుకున్నాను. చింతపండు పులుపు అనేది ముందే వేస్తే ఆనపకాయ ముక్క ఉడకదు, అందుకని చెప్పి నేను ఫస్ట్ ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాను. రెండు గ్లాసుల వాటర్ వల్ల ఆనపకాయ ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది. అలాగే మనకి చింతపండు పులుపు వేసిన తర్వాత వాటర్ కూడా సరి సమానంగా సరిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకుని దీన్ని మూత పెట్టేసుకున్నాను.
మూత పెట్టుకుని ఒక పది పదిహేను నిమిషాల వరకు దాన్ని అలా ఉడకనిచ్చాను. ఒక పదిహేను నిమిషాల తర్వాత ముక్క అనేది ఇలా ఉడికిపోయింది. ఇందులో నేను చింతపండు నానబెట్టిన చింతపండు ఉంది కదా, రసం వేసేసుకున్నాను. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనిచ్చాను. అంతే, ఆనపకాయ దబ్బలం రెడీ అయిపోయినట్టే. ఇందులోనే నేను బెల్లం ముక్క కూడా వేసుకున్నాను. అప్పుడే ఆ దబ్బలం అనేది టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.